తిరుపతి జిల్లా గూడూరు నేషనల్ లీగల్ సర్వీస్ అథారిటీ పిలుపు మేరకు ప్రతి సంవత్సరం 4 సార్లు జాతీయవ్యాప్తంగా లోక్ ఆదాలత్ నిర్వహించడం జరుగుతుందని స్టేట్ లీగల్ సర్వీస్ అథారిటీ ఆధ్వర్యంలో డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వారు అన్ని మండలాల్లో మండల లీగల్ సర్వీస్ అథారిటీ వారితో కలిసి లోక్ ఆదాలత్ నిర్వహించడం జరుగుతుందని, ఈ సంవత్సరం ఇది మూడవసారి నిర్వహిస్తున్నామని, బార్ సభ్యులు మరియు పోలీస్ వారి సహకారంతో గూడూరులో అనేక పెండింగ్ కేసులు లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించామని, సివిల్ మరియు క్రిమినల్ ఇతర కేసులు రాజీ చేసుకోవాలి అనుకునేవారు సద్వినియోగం చేసుకోవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో 7వ జిల్లా అదనపు judge K Venkat Nag Pavan, senior civil judge B Rajesh, junior civil judge BV Sulochana Rani, senior APP Lakshminarayana, Gudur bar association president Umashankar, bar association సభ్యులు లాయర్లు వెంకటకృష్ణయ్య, బిఎం చంద్రశేఖర్, చర్మీషా, కోటేశ్వరరావు, కొండలరావు, షేక్ మహబూబ్ బాషా పాల్గొన్నారు.
అంటే సెటిల్ చేసుకుంటాం, రాజీ చేసుకుంటాం. ఇట్లా ఇన్ఫ్రాస్ట్రక్చర్ మ్యాటర్స్ సపరేషన్ ఎందుకంటే ఇది కూడా 2 సంవత్సరాలు 2014లో నుంచి అప్పీల్స్ ఉంది నా కోర్టులో. సూట్లు అయితే 2019 ఓల్డ్, కాకపోతే కొంచెం మార్పులు తర్వాత 2007 అప్పీల్.
పోవడము, ఆ స్టాఫ్ ఒకరిద్దరు ఉన్నారు కానీ వాళ్ళకి కొత్త తెలియకపోవడము, కోఆపరేషన్ లేదు. మాట్లాడగలిగినవి ఏమన్నా ఉంటే కొంచెం బార్ నుంచి కోఆపరేట్ చేసి ఎక్కువ number of cases dispose of చేయాలి.
కోర్టులో అప్పీల్ స్టేజ్లో కన్విక్షన్ అప్పీల్స్ 324 చేస్తున్నారు సార్. ఒకటి చేశారు.
24/2009 అమెండ్మెంట్లో నాన్ కాంపౌండబుల్.
అది హైకోర్టు వచ్చింది కదా, వచ్చింది కదా. అది తీసాను. అది మామూలు నేను అనేది మనం తీసాను. ఆల్టరేషన్ చేస్తే కాదు, సెక్షనే కాదు, డైరెక్ట్
సెక్షన్ ఆల్టర్ చేసేసి
అది జస్టిస్ ఇచ్చాడు.
వెపన్ లేదని చెప్పేసి
324
దారుణమైన.
కిరణ్ కుమార్ గారు ఇచ్చారు. దాని మీద.
ఆల్టరేషన్ చేసుకొని వేసేస్తాం. 324 డైరెక్ట్గా చేయడానికి లేదు కదా.
అయితే నా ఇదేంటంటే మేడం, నాది సెటిల్ అయ్యే అవకాశం ఉంది, పార్టీషన్ కావాలి లేకపోతే మెయింటెనెన్స్ కేసులు కానీ, లేకపోతే నా దగ్గర గార్డియన్షిప్ అప్పీల్, ఎంఈఓ అప్పీల్, లోక్ అదాలత్ అన్ని కేసులు.
వాళ్ళిద్దరు ట్రైన్డ్ మీడియేటర్స్, ఏకేఆర్ గారు, కేకేఆర్ సార్.
కోటేశ్వరరావు గారు, కొండలరావు గారు కూడా ఇద్దరు మీడియేటర్స్.
ట్రైన్డ్ మీడియేటర్స్.
మనకి వీళ్ళు కూర్చోబెట్టి ఆయన ఎలాగో.
ఏం లేదమ్మా, ఎక్కడ కూర్చొని సెటిల్ చేయాలి అని అంటే.
పెడితే కింద లోయింగ్ ఇంతకుముందు పాత సెకండ్ క్లాస్
క్లాస్ 4కి ఇచ్చేసారు.
ఇచ్చేసాం కానీ ఇప్పుడు ఆయనే లేరు, ఎవరు లేరు, ఇద్దరు
ఆఫీస్లో
లేదంటే ముందర ఏజేఎంఎఫ్సి, పాత ఏజేఎంఎఫ్సి
కాపీనా? ఒక్కడికి రిజల్ట్ ఉండదా? బా, ఏం ప్రగతి అయ్యా మీ ప్రగతి.
ఈకి అవి మోర్ ఇంపార్టెంట్ అన్న రోడ్డు పార్టిషన్ కావాలి.
రెఫర్ చేస్తారు.
రిఫరాల్ ఒకసారి మీకు కాకపోతే మనం ఒక అంతగా కావాలంటే ఒక అడిషనల్ కాపీ ఇలాగ క్లెయిమ్ ఉంటుంది కాబట్టి క్లెయిమ్ చేసేసి.
వాళ్ళ ఇంటెన్షన్ తెలుస్తుంది, మాట్లాడితే వాళ్ళ ఇంటెన్షన్ తెలుస్తుంది.
ఫైన్ వేసి డిస్పోజ్ ఆఫ్ చేస్తే ఎన్ని అడ్మిషన్సే తప్ప కాంపౌండబిలిటీ ఎక్కడ? మామూలుగా కాంపౌండబుల్ విక్టిమ్ కూడా వచ్చి ఇద్దరు కలిసి తీసేసుకుంటాము అంటే రాజీ పడితే అప్పుడు అవార్డు ఇవ్వగలం. కానీ ఒకళ్ళే వచ్చి ఫైన్ వేస్తే ఇంకా అది అడ్మిషన్ జడ్జిమెంటే అవుతుంది. ఎందుకంటే వాళ్ళని ఏం చేస్తున్నారు? ఎందుకంటే ఇలాంటి చిన్న చిన్న అడ్మిషన్స్ ఏమన్నా ఉంటే ఆ రోజు డిస్పోజల్లో చూపిస్తారు, అదర్వైజ్ డిస్పోజల్. అంతేగాని వాటిని అవార్డుగా మనం కన్సిడర్ చేయడానికి లేదు. ఏమండి విఎంసీ గారు?
లాస్ట్ టైం అన్నప్పుడు లోక్ అదాలత్ ఎప్పుడు డిస్పోజ్ ఇంటీరియర్ మెయింటెనెన్స్లో వాటికి రాలేదని అవన్నీ వస్తే అన్నీ సెటిల్ అవుతాయి కొన్ని కొంత.
అన్నీ ఉంటాయి. ఇంక ఇవన్నీ కాకుండా ఒక పార్టీషన్స్ ఒక జీడబ్ల్యూఓపి మెయింటెనెన్స్ సూటు అని పంపిస్తే కూర్చోబెట్టి ఇద్దరిని ఏదో ఒకటి సొల్యూషన్ వస్తుంది.
కలపడమా లేకపోతే చేయడమా?
ఎందుకంటే దాదాపు ఎంసీలు డివిసీలు రెండు. నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ పిలుపు మేరకు ప్రతి సంవత్సరం ఒక క్యాలెండర్ ఇయర్లో 4 సార్లు నేషనల్ వైడ్ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన స్టేట్లో కూడా స్టేట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ వారి ఆధ్వర్యంలో అన్ని జిల్లాల్లోనూ డిస్టిక్ లీగల్ సర్వీసెస్ అథారిటీ కోఆపరేషన్తోనూ అన్ని మండలాల్లోనూ మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీస్ వారు ప్రతిసారి ఈ లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేస్తాము. అలాగే ఈ క్యాలెండర్ ఇయర్లో ఇది 3వ నేషనల్ లోక్ అదాలత్. ప్రతిసారి మన జిల్లాలో మన గూడూరు సబ్ డివిజన్ నుంచి పోలీసు వారు అట్లాగే రెస్పెక్టెడ్ బార్ మెంబర్స్ సహకారంతో గూడూరులో ఎక్కువ కేసులు పరిష్కరించడం జరుగుతోంది. ఈసారి కూడా అలాగే మన బార్ సభ్యుల కోఆపరేషన్తో ఎక్కువ number of cases, pending old cases dispose of చేయగలరని కోరుకుంటున్నాము. ఈ లీగల్ సర్వీసెస్ అథారిటీ తరఫున ఈ లోక్ అదాలత్ సద్వినియోగం చేసుకుని కక్షిదారులందరూ కేసులు రాజీ చేసుకోదగినటువంటి క్రిమినలు, సివిలు మరియు ఎంసీలు, ఎంవీఓపీసు, బీబీసీలు, సివిల్ దావాలు, అట్లాగే చెక్ బౌన్స్ కేసులు, ఇలాంటి రాజీ పడదగినటువంటి అన్ని కేసుల్ని రాజీ చేసుకొని ఇరు పార్టీలు పరస్పర అంగీకారంతో ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటూ, ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ సెలవు.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.